ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. పదిహేడో శ్లోకం. అవినాశి తద్విద్ధి येన సర్వం ఇదం తతం వినాశమవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హసి. అర్జున, పైన చెప్పబడిన సత్ అసత్ పదార్థములలో సత్ అనే పదార్థము ఎక్కడో ఒక చోట ఈ అనంత విశ్వం అంతా చైతన్య రూపంలో వ్యాపించి ఉంది. దానిని అఖండ చైతన్యము, విశ్వ చైతన్యము అంటారు. అది శాశ్వతము, అది నాశము నాశము కాదు. ఎవ్వరూ దానిని నాశనము చేయలేరు. విష్ణువు అంటే సర్వవ్యాపి. ఈ శ్లోకంలో కృష్ణుడు పరమాత్మ యొక్క సత్ రూపమును సూక్ష్మంగా వివరించాడు. సర్వము వ్యాపించి ఉన్న పరమాత్మ స్వరూపము ప్రతి జీవిలోనూ ఆత్మస్వరూపంగా వెలుగుతూ ఉంది. పరమాత్మ విశ్వచైతన్యం అయితే ఆత్మ పరిమిత చైతన్యం. జీవులు మరణించగానే వాటిలో ఉన్న పరిమిత చైతన్యం విశ్వ చైతన్యంలో కలిసిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళతాము. ఇదే మోక్షము. ఈ అనంత విశ్వం అంతటా వ్యాపించి ఉన్న అఖండ చైతన్యమునకు నాశనము లేదు. దానిని నాశనము చేయటానికి ఎవరికీ సాధ్యము కాదు. ఎందుకంటే సత్ పదార్థము కంటే వేరైన పదార్థము మరొకటి లేదు. అంతా అదే అయినప్పుడు నాశనం చేసేవాడు ఎవరుంటారు? ఇదే రహస్యం. ఈ రహస్యం తెలుసుకోవటమే ఆత్మజ్ఞానము. కుండను పగలగొట్టవచ్చు, కానీ మట్టిని పగలగొట్టలేము కదా. అలాగే ఈ దేహమును కొట్టి చంపవచ్చు, కానీ దేహములో ఉన్న ఆత్మను కొట్టి చంపలేము కదా. ఎందుకంటే అది నిత్యము, సత్యము. భీష్ముడు, ద్రోణుడు వీళ్ళ శరీరములు యుద్ధములో పడిపోయినా వారి శరీరములలో ఉన్న ఆత్మస్వరూపాలు మాత్రం శాశ్వతంగా ఉంటాయి. పరమాత్మ తత్వం అంటే అఖండ చైతన్యము, విశ్వం అంతా వ్యాపించి ఉంది. అది తెలుసుకున్నాం కదా. దీనినే బ్రహ్మము అని కూడా అంటారు.
ఈ బ్రహ్మమునకు ఎదుగుదల తరుగుదల అంటూ ఉండదు. నిత్యము సత్యము మార్పు ఉండదు. మన శరీరం మాదిరి ఇతర జీవరాశుల శరీరముల మాదిరి బ్రహ్మమునకు ఆకారము లేదు, పరిమితి లేదు, చావు పుట్టుకలు లేవు, వృద్ధి క్షీణితలు లేవు. పుట్టుక ఉంటే చావు ఉంటుంది, పుట్టుక అంటూ లేకపోతే చావు కూడా లేదు. అందుకని దీనిని ఎవరూ నాశనము చేయలేరు. అంతటా వ్యాపించి ఉన్న దానిని నాశనము చేయటానికి మరొక పదార్థము అంటూ ఏదీ ఉండదు. కనుక అందుకే దీనిని సత్ అని అన్నారు. ఈ శ్లోకంలో వ్యాసుల వారు ఒక మాట వాడారు, సత్ విద్ది అంటే దానిని తెలుసుకో. అంటే పరమాత్మ స్వరూపాన్ని చూడలేము, తాకలేము, వినలేము, ఇలా ఉంటుంది అని ఊహించలేము. కానీ దానిని గురించి తెలుసుకోగలము. అందుకే తెలుసుకో అని వ్యాసుల వారు చెప్పారు. పరమాత్మ గురించి తెలుసుకోవటానికి ఆధారాలు గురువు గురు ముఖతా నేర్చుకునే శాస్త్ర పరిజ్ఞానము, ఇవి రెండే పరమాత్మను తెలుసుకోవటానికి మార్గాలు. పద్దెనిమిదో శ్లోకం. అంతవంత ఇమే దేహః నిత్యసోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ శరీరాలు అన్నీ నశించిపోయేవే, కానీ ఆత్మ మాత్రం నాశనము కాదు. ఎందుకంటే ఆత్మ అవినాశి, అప్రమేయము, నిత్యము. ఈ విషయం తెలుసుకొని నువ్వు యుద్ధం చెయ్యి. ఈ శ్లోకంలో కృష్ణుడు ఆత్మస్వరూపమును గురించి చెబుతున్నాడు. పరమాత్మ అంశమే ఆత్మ. ఇది అన్ని జీవరాశులలో వ్యాపించి ఉంటుంది. పరమాత్మ మాదిరి ఆత్మ కూడా నాశనము లేనిది. నిత్యము నాశరహితము కాని ఏ దేహములో ఈ ఆత్మ ఉంటుందో ఆ దేహము నిత్యము నాశనమవుతుంది. దేహము నశించినా ఆత్మ నశించదు. కాబట్టి నశించే దేహము గురించి శోకించటం తగదు. భీష్మద్రోణుల అశ్వత్థామల యొక్క బంధుమిత్రుల యొక్క దేహములు నశించిన వారిలోని ఆత్మలు నాశనము కావు. అశాశ్వతములైన దేహముల గురించి శోకించకుండా యుద్ధము చెయ్యి అన్నాడు కృష్ణుడు.
ఈ శ్లోకంలో అంతవస్థ ఇమే దేహే అని అన్నాడు. అంటే ఈ దేహము అంతము కలిగినది, నాశనము కలవిగా చెప్పబడ్డాయి. ఆ సంగతి మనకందరికీ తెలుసు. మన దేహములకు ఒక కాల పరిమితి ఉంటుంది. ఉదాహరణకు నూరేళ్లు ఇంకా కొంత స్పేస్ ఆక్రమించుకుంటుంది. పొడవు రెండు, వెడల్పు రెండు, ఎత్తు ఆరు, మొత్తం ఇరవై నాలుగు ఘనపు అడుగులు. ఈ ప్రకారంగా టైం ఎండ్ స్పేస్కు పరిమితమైనది. నాశనము కాక తప్పదు, పుట్టినది చావక తప్పదు, అలాగే కంపోజ్ అయినది డికంపోజ్ అవక తప్పదు. ఇది సత్యం అని తెలిసికో తెలిసి కూడా దీనిని అంగీకరించటానికి మన మనసు మాత్రం ఒప్పుకోదు. మన కళ్ళ ముందే తన తల్లిదండ్రులు, తాతలు చనిపో